నమస్తే, welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని పుట్టపాక గ్రామంలో చేనేత సమస్యలపై పోరాట దీక్ష శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీడియాతో మాట్లాడుతూ వరకాల చంద్రశేఖర్, తెలంగాణ చేనేత కార్మిక రాష్ట్ర కమిటీ సభ్యులు శిక్షణ శిబిరాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ చేనేత బీమా ఆరోగ్య కార్డులను పద్మశాలిలకు వర్తింపజేసే విధంగా ప్రభుత్వం గుర్తించి ఇవ్వాలి. 50 ఏళ్లు నిండిన చేనేత కుటుంబాలకు భార్యాభర్తలకు ఇద్దరికి పెన్షన్తో పాటు 40% నువ్వులు సబ్సిడీ నేరుగా కార్మికుల ఖాతాలో జమ చేయాలి. నిల్వ ఉన్న సరుకులను వెంటనే కొనుగోలు చేసి చేనేత కార్మికులకు పని కల్పించి ప్రింట్ చీరలను తయారీదారులను మరియు అమ్మకదారులను విజిలెన్స్ అధికారులు దాడి చేయడం మానుకోవాలని అన్నారు. పుట్టపాక గ్రామానికి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి పట్టు వస్త్రాలు నేత కళాకారులను నేటి ప్రభుత్వం నీరుగారుస్తున్న తరుణంలో తక్షణమే విరమింప చేసుకోవాలని, నేత కార్మికులు ఆకలితో అనేక మంది చనిపోతున్నప్పటికీ నిమ్మకు నీరెత్తకుండా ప్రభుత్వం వివరిస్తుందని తెలిపారు.
గత 6 సంవత్సరాల నుంచి చేనేత గురించి గత ప్రభుత్వం మాకు బాగానే చేసింది. ట్రిప్ పథకం అని ఒక స్కీమ్ ఉండే, 1200 ఒక సభ్యుడు కడితే 2400 గవర్నమెంట్ వేసేది. అదేవిధంగా భార్య 800 కడితే 1600 వేసేది, ఇంకా 800 కడితే 1600 వేసేది. ఇట్లా ఇదే ప్రకారంగా మమ్మల్ని చేనేత గురించి చాలా కాపాడింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మా చేనేత పద్మశాలి చేనేత కార్మికులు అంటే ఎవరు అనే విధంగా తయారైంది ప్రభుత్వం. మమ్మల్ని చిన్న చూపు చూస్తుంది. ఒక్క రూపాయి ఇన్కమ్ లేకుండా కనీసం ఇంట్లో పిల్లలకు బట్టలు కొనిద్దాం, బడి పిల్లలకు పుస్తకాలు తెద్దామన్న పరిస్థితి కూడా లేదు. మమ్మల్ని చాలా వెనుకబడిపోయినాం. ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు పరిష్కరించే వరకు మీ ధర్నా, రాస్తారోకోలు, ఉద్యమాలు చేస్తూనే ఉంటాము. మమ్మల్ని కనికరించి ఈ గవర్నమెంట్ మా మీద దయ చూసి మమ్మల్ని కాపాడవలసిందిగా కోరుచున్నాం, అఖిలపక్షంగా కోరుకుంటున్నాం. మమ్మల్ని రైతులకు చేసిన విధంగా మాకు కూడా చేనేత కార్మికులకు 2 లక్షల రుణాలు మాఫీ చేయాలి. చాలా సమస్యలు వెనుకబడి ఉన్నాం. పింఛన్లు లేవు. ఇప్పుడున్న ప్రభుత్వం కనీసం ఒక్కొక్కరు 56 సంవత్సరాలు ఉన్నాయి. 56 ఏళ్ళు అని పోయిన సంవత్సరం పోయిన గవర్నమెంట్ పెట్టింది. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కనీసం పింఛన్లు 50 కాదు 60 ఏళ్ళు. గవర్నమెంట్ చాలా చిన్న చూపు చూస్తుంది మమ్మల్ని. చేనేత పరిశ్రమని కాపాడాలి, ఉన్న సరుకులు ఖరీదు చేయాలి, సంఘాలు మూతపడ్డాయి, సంఘాలు తెరిపించాలి, మాకు బతుకు తెరువు చూపించాలని చేనేత కార్మిక సంఘం.
కార్మికుల రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు కొనసాగడం జరుగుతుంది. దాని కారణము ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. గత ప్రభుత్వంలో పద్మశాలీలకు, చేనేత కార్మికులకు కొనసాగించిన పథకాలు పక్కన పెట్టి ఏం పట్టించుకోకుండా, పని కల్పించకుండా అది ఇబ్బందులు పెడుతుంది. గత ప్రభుత్వంలో ఇన్ని రోజులు అన్నమా ఆకలే అన్నమా రామచంద్ర అనకుండా ప్రతి ఒక్క కార్మికుడు ఓర్పణాలు చేసుకుంటూ ఉపాధి కల్పించుకుంటూ జీవనం కొనసాగించినారు. కానీ ఈ ప్రభుత్వం చేనేత మిత్ర, చేనేత త్రిప్టు యారన్ సబ్సిడీ ఇవన్నీ లేకుండా అసలు దానిలో చర్చ, అసెంబ్లీలో చర్చ కూడా రాకుండా అంత నిర్లక్ష్యంగా చూస్తుంది. చేనేత రైతాంగం తర్వాత రెండవది చేనేత రంగం గొప్పది. ఈ రెండు రెండు కళ్ళ లాంటివి ప్రభుత్వానికి. ఒక కన్ను పొడుస్తుంది, ఒక కన్ను చూస్తుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం వెంటనే గతం ప్రభుత్వం కొనసాగించిన పథకాలను కొనసాగిస్తూ మళ్ళీ మరలా ఇలాంటి పరిస్థితి రాకుండా చేయాలి. 8 నెలల్లో చేనేత కార్మికులు ఆత్మహత్యలు 12 ఆత్మహత్యలు జరిగినాయి. గత 10 ఏళ్లలో కూడా ఒక ఆత్మహత్య కూడా జరగలేదు. కారణం ప్రభుత్వం అన్ని రంగాలని ఆదుకుంది. అలాగే మీరు కూడా ఈ ప్రభుత్వం కూడా ఆదుకొని ప్రతి ఒక్కరు ధర్నాలు చేసే పరిస్థితి 8 నెలల్లో మీరు తీసుకొచ్చారు రోడ్డు మీదకి. అలాంటి పరిస్థితి రాకుండా ప్రభుత్వము చర్యలు తీసుకొని మాకు పని కల్పిస్తూ చేనేత సంఘాలని పునరుద్ధ.
తెలియజేయనిది అనగా, మాకు గత ప్రభుత్వాలు నిర్ణయించిన ప్రకారంగా చేనేత థ్రిఫ్ట్ కానీ, చేనేత బీమా కానీ, చేనేత చేయూతని కానీ వాళ్ళు అమలు చేస్తూ మాకు ఈ చేనేత రంగాల్లో ఉన్న కార్మికులందరినీ ఆదుకోవాలని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మాకు ఈ గత ప్రభుత్వాలు ఆదరించిన విధానంగానే ఈ గత ప్రభుత్వాలు ఇప్పుడు దాకా ఆదరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఆగస్టు దాకానే చేనేత బీమా అనేది ఉన్నది, వర్తిస్తున్నది. ఈ ఆగస్టు తర్వాత చేనేత బీమా లేదు కాబట్టి తక్షణమే గవర్నమెంటు ఈ ఎక్స్గ్రేషియా కొరకు, ఇన్సూరెన్స్ కొరకు 20 కోట్ల రూపాయలు కట్టాలని కమిషనర్ గారు చెప్పారు. ఇది 20 కోట్ల రూపాయలు తక్షణమే కట్టి మా చేనేత కళాకారులని ఆదుకోవాలని కోరుకుంటూ, మరి ఈ చేనేత రంగం మీద నడుస్తున్న ప్రింటింగ్ని తక్షణమే కేంద్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేసి, రాష్ట్ర ప్రభుత్వంగా డిమాండ్ చేసి పంపించి రద్దు చేస్తేనే మాకు చేనేత కళని కాపాడుకోవడం జరుగుతుంది. ఈ ప్రింటింగ్ వల్ల మార్కెట్లో 10,000 రూపాయలు ఉన్న చీరని 1000 రూపాయల దాకా మార్కెట్లో అమ్ముతున్నారు. కాబట్టి మాకు ఇప్పుడు చేనేత కళాకారులకు కానీ చేనేత రంగానికి కానీ డిమాండ్ లేదు. మూడోది, మనకు మేము తయారు చేసిన బట్టని మాకు టెస్కో తరఫున నేరుగా కార్మికుడి దగ్గరనే జియో ట్యాగ్ ఉన్న వాళ్ళ దగ్గరనే బట్ట ఖరీదు చేయాలి. గత వడ్ల మార్కెట్ రైతుల దగ్గర ఏ విధంగా మార్కెట్ ఏ విధంగా కొంటారో, వడ్లు కొంటారో నేరుగా కార్మికుడి దగ్గరనే బట్ట కొంటేనే కానీ కార్మికుడు బతకగలుగుతాడు. మూడు, ఇంకా మాకు పుట్టపాకలో కూడా పవర్లూమ్ వ్యవస్థ బాగా దారుణం వల్ల ఈ పుట్టపాక ఆగమైపోతున్నది. ఈ పుట్టపాకలో పవర్లూమ్ లేకుండా ఉంటే ఈ పుట్టపాక గత కాలంలో పట్టుపాక ఏ విధంగా ఉన్నదో ఇప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయంగా పేరు ప్రతిష్టలు ఏ విధంగా ఉంటున్నాయో, అవార్డులు వస్తున్నాయో, ఇంకా గత ప్రభుత్వం నేటి తరాన్ని కూడా అందించాలంటే ఈ నేర్పిస్తున్న ఒక 5-6